ఏంది వచ్చి రెండు రోజులు కూడా అయితే లేదు, పోతా పోతానంటాను.
మళ్ళీ ఎప్పుడైనా అత్తమ్మ, ఇప్పుడు పోతా.
ఏదో మీ ఆయనకు జాబ్ ఉన్నట్టు తెల్లారంగా లేచి బాక్స్ పెట్టాలన్నట్టు ఉరుకుతానవేందే? ఓ మీ ఆయనకు జాబ్ వచ్చి ఒక్కరోజు కూడా ఉండేదాన్ని కాదు కావచ్చు.
ఏంటమ్మా నువ్వు, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నానే కదా నీకు ఇంత చులకన. ఆయనకి ఈరోజు జాబ్ లేకపోవచ్చు, రేపు రాదని గ్యారంటీ ఏంది? నువ్వు అనే ఈ మాటలు మాత్రం జీవితంలో మర్చిపోనమ్మా. నీకంటే మా అత్తమామలే నయం, మమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంటాను. నువ్వు మాత్రం సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అనుకుంటుంటాను. కన్న తల్లివి నువ్వే నాకు మంచి చెడు చెప్పాలి, కానీ నాతో చెప్పించుకుంటానవమ్మా.
ఏంటత్తమ్మ నువ్వు, ఏ ఆడపిల్ల అయినా కష్టం సుఖం చెప్పుకోవడానికే తల్లిగారింటికి వచ్చేది. నువ్వే అట్లా మాట్లాడితే ఆమె ఎవరికి చెప్పుకుంటా చెప్పు. వదిన బాధపడకు వదిన, ఆడపిల్ల బాధపడితే ఇంటికి మంచిది కాదు. నువ్వు చాయ్ పెట్టుకురా అత్తమ్మ, నేను మాట్లాడతా.
చూడు వదిన, అమ్మ ఎట్లా మాట్లాడుతుందో. అయినా జాబ్ కోసం మస్తు ప్రయత్నించుతాండు, దగ్గరకు వచ్చినట్టు వస్తుంది పోతుంది.
అవునా వదిన, ఇలాంటి సమస్యలు మేము కూడా చాలా ఎదుర్కొన్నాం వదిన. అనుకున్న పనులు కాకపోవడం. ఒక్కసారి గురుగారిని కాంటాక్ట్ అవ్వదిన.
అవునా వదిన, ఎవరు?
రాఘవ గురూజీ కోయ పూజారి. ఎలాంటి సమస్యలకైనా ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, సంతానం, ల్యాండ్ సమస్యలు, అత్త కోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుద్ది. మీ సమస్య ఏంటో తెలుసుకోవడానికి కూడా పెద్ద అమౌంట్ కాదు, మూడు వందల ఒక్క రూపాయి మాత్రమే. ఫస్ట్ ఫొటోస్ పంపించాలి వదిన, నీది అనేది ఫొటోస్ పంపించు. ఫొటోస్ చూసే మీ సమస్య ఏంటో చెప్తారు. సమస్య ఏంటో తెలుసుకున్న తర్వాత మీకు నమ్మకం అనిపిస్తే పరిష్కారం చేపించుకోండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one two one five six five six four nine. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యను పరిష్కరించుకోండి.